Welcome to our channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ తమ్నెల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామో. మా బావ కాన్వాయ్కి వెళ్ళే ముందు స్కూటీని ఇంటి దగ్గరనే పెట్టి వెళ్ళమని చెప్పిన, ఎందుకంటే ఏమన్నా అవసరం ఉంటే నేనే వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పి ఇంటి దగ్గరనే పెట్టమని చెప్పిన. కానీ అది ఇక నేను యూజ్ చేయలేను, అది బైక్ పంచర్ అయిపోయింది, పెట్రోల్ కూడా అయిపోయింది అందులో.
చూడు చూడు.
మేళలోకి అయితే ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ స్టార్టింగ్లోనే పిల్లలకి గేమ్స్ యాక్టివిటీస్ అన్నీ స్టార్టింగ్లోనే పెట్టేసిర్రు. పోయినసారి హార్స్ కూడా వచ్చి ఉండే, కానీ ఈసారి హార్స్ కూడా రాలేదు. మాకన్నా ముందు పిల్లలే పరిగెత్తుతున్నారు. అసలు మా బావ మేళకు వస్తాడో రాడో అని అనుకున్నాము. కాన్వాయ్ వెళ్ళి మార్నింగే వచ్చిండు. ఇక మార్నింగ్ వచ్చిన తర్వాత వెంటనే అసలు ఇక మేళకు తీసుకొచ్చిన. అసలు మార్నింగ్ ఈ రోజు ఉంటుందని అనుకోలే, సాటర్డే రోజు మేళ పెట్టిండు, సండే రోజు ఉంటుందని అనుకున్నాం మేము. పిల్లలు అత్తకత్తనే స్టార్ట్ చేసేసిండ్రు. ఇట్లాంటి పార్క్లో చాలా ఉన్నాయి, కానీ పార్క్లో చూసి చూసి వాళ్ళకి బోర్ వచ్చింది. ఎక్కడన్నా ఇట్లాంటివి చూస్తే వాళ్ళు ఇక ఫస్ట్ టైం చూసినట్టే ఫీల్ అయిపోతారు. ఇక వాళ్ళు చేసిన దానికి మనం చూడాల్సిందే తప్ప ఏం చేయలేం మనం. పిల్లలు ఇక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ చేసిర్రు. అసలు ఇక్కడికి వెళ్ళి వెళ్ళేటట్టు లేరు వీళ్ళు. ఇక తీసుకెళ్దామంటేనేమో ఏడుస్తున్నారు. ఏం చేయాలో చెప్పక అక్క అసలు అక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ నిల్చున్నాం మేము ఇద్దరం. ఐస్ క్రీమ్ తీసిస్తామని చెప్పినా కూడా అసలు అక్కడి నుంచి కదులుతలేరు వాళ్ళు. ఇక లాస్ట్కి ఎలాగైనా ఇక తీసుకెళ్ళాలని చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్ళిపోయినాం అక్కడి నుండి మేము. నేను ఇక్కడ మీకు ఒక బొమ్మ చూపిస్తా చూడండి. మన కళ్ళకు గంతలు కడతారు. ఆ బొమ్మని కరెక్ట్గా మనము తలపైన కర్రతోని కొట్టాలి. చేతి పైన కాళ్ళపైన ఎక్కడ కొట్టినా కూడా ఉండదు. దీనికి 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఒకవేళ ఇట్ట మనము తలపైన గిట్ట కొడితే 10కి బదులు ఇంకా 10 రూపీస్ 20 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారు. తర్వాత అక్కడ నుండి ఇక్కడ diwali బంపర్ ఆఫర్స్ ఏమేమి పెట్టిరా అని చెప్పి స్టేజ్ దగ్గరికి వచ్చినాము. మేము నైట్ వస్తామని అనుకున్నాము. నైట్ వస్తే ఇంకా లైటింగ్తో బాగుంటుంది, కానీ నైట్ చలికి అసలు బయటకు వెళ్ళలేము. అందుకే మధ్యాహ్నము కొంచెం ఎండ ఉంటుంది కదా, పిల్లలకు కూడా బాగుంటుందని చెప్పి వచ్చేసినాము. ఇక వెళ్ళిన తర్వాత వెంటనే మా బావ ఐస్ క్రీమ్ తీసి ఇచ్చిండు. ఇక్కడ ఫుడ్ స్టాల్ ఎవరి యూనిట్కి వాళ్ళు ఫుడ్ స్టాల్ పెట్టుకున్నారు. ఒక్కొక్క యూనిట్ తరపు నుంచి ఒక్కొక్క ఫుడ్ స్టాల్ పెట్టిర్రు ఇక్కడ.
మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి ఇక వెజ్జే తినాల్సి ఉంటుంది. మేము బిర్యానీ అసలు మేము ఇయర్కి వన్ టైం మాత్రమే బిర్యానీ తింటాం మేము. ఇక్కడ మద్రాసి కేఫ్ మనం మొత్తం సౌత్ ఇండియన్ ఫుడ్డే ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ మొత్తం అదే ఉంటుంది. ఇక సాటర్డే కాబట్టి ఇక నాన్ వెజ్ తినలేం కాబట్టి వెజ్ మా బావ వెజ్ బిర్యానీ ఆర్డర్ పెట్టిండు. పోయిన తర్వాత వెంటనే ఇక మనం ఎక్కడికి వెళ్ళినా మనకి తప్పదు కదా, వాళ్ళకి తినిపించాలి, మనం తినాలి. ఇట్లా ఉంటుందని చెప్పి ముందే నేను వాళ్ళకి ఇంటి దగ్గర తినిపించేసి తీసుకొచ్చిన. అక్కడ నేను మాత్రమే తిన్నా, మా బావ కూడా తినలేదు. మా బావ కూడా ఇంటి దగ్గరనే తిన్నాడు. ఇక వాళ్ళ కోసం తీసుకొచ్చింది కూడా ఇంటికే పార్సల్ తీసుకొని వెళ్ళిపోయాను. ఇక ఈ ఫుడ్ స్టాల్ కూడా లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగా ఏం అనిపించలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక్క దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఆ లాస్ట్ ఎండింగ్ వరకు కూడా నడుచుకుంటూ వెళ్ళే అంత స్పేస్ ఉంటుండే. కానీ ఈసారి ఒక్కొక్క యూనిట్ వాళ్ళు ఒక్కొక్కటి ప్లేస్ ఆక్రమించుకున్నట్టు అసలు ఒక్క దాంట్లో నుండి ఇంకో దాంట్లోకి అసలు వెళ్ళకుండా అయిపోయింది. పైన బోర్డ్స్ కూడా నేమ్స్ డిక్లేర్ చేసిర్రు కదా, మనం ఎందులోకి వెళ్ళాలనుకుంటే అందులోకి వెళ్ళి ఫుడ్ తినేయచ్చు. అట్లా అట్లా సెట్ చేసి పెట్టిర్రు. ఇక్కడ సేల్ చేసే షాప్స్ కూడా బయట వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ ఫౌజీ వాళ్ళే. ఎందుకంటే ఫర్ సపోజ్ నేనే ఉన్నా అనుకోండి, నాకు డ్రాయింగ్ వేయడము, ఇట్లా పచ్చళ్ళు పెట్టడము అట్లాంటివి ఏమైనా తెలుసుంటే ఇక్కడికి వచ్చి సేల్ చేసుకోవచ్చు. ఈ అట్లనే వీళ్ళందరూ కూడా వాళ్ళకున్న టాలెంట్ను వాళ్ళు ఇక్కడ సేల్ చేసుకుంటారు అంతే. ఇక్కడ గుమ్మానికి తోరణాలు తీసుకుందామని ట్రై చేసినా కానీ మనము 3-4 ఇయర్స్కి ఎప్పుడు ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి చేంజ్ అవుతూ ఉంటాము, అసలు మెయింటైన్ చేయలేము. మళ్ళీ అన్ని స్టోన్స్ ఫ్లవర్స్తోనే ఉన్నాయి. మెయింటైన్ చేస్తే బాగానే ఉంటుంది కానీ మెయింటైన్ చేయకపోతే మాత్రం మొత్తం డస్ట్ పట్టిపోతుంది. ఇట్లాంటి ఐటమ్స్ ఎక్కడైనా జాతరలైనా ఎక్కడైనా చూస్తే తీసుకోవాలని అనిపిస్తుంది కానీ మళ్ళీ తీసుకొని ఎక్కడ పెట్టుకుందాము, అసలు పలిగిపోతాయేమో అని భయంతోనే అసలు ఏం తీసుకోకుండా వెళ్ళిపోతాము. దీనికి కూడా 500 600 చెప్పింది తను. నాకు కూడా తీసుకోవాలని అనిపించలేదు అసలు. ఇక అంత రేట్ చెప్పిన తర్వాత ఏం తీసుకుంటాం మనం. మనము అది తీసుకుందాం ఇది తీసుకుందాం అని చూసేలోపే మనకన్నా ముందు వీళ్ళే తీసేసుకుంటారు. ఇక వాళ్ళు తీసుకున్న తర్వాత ఇక మా బావ బిల్లు పే చేసి ఇక బయటకు వచ్చేసినాము. ఇక్కడ నుంచి మళ్ళీ టపాసులు తీసుకుందామని ఇక్కడ ఈ షాప్కి వచ్చేసినాము. కానీ ఇక్కడ మన పిల్లలకు కావాల్సిన అసలు మెయిన్ క్రాకర్స్ లేనే లేవు. టపాసుల షాప్ ఈసారి బాగా చిన్నగా పెట్టారు. లాస్ట్ ఇయర్ మరీ పెద్దగా ఉండే. ఈ షాప్లో నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది పంజాబ్ వాళ్ళు పెట్టుకున్నారు. ఇక్కడ ఈ పిక్చర్ చూడండి, సేమ్ ఫారెస్ట్లో కోయదొరలు ఉంటారు చూడండి, సేమ్ అలానే ఉంది కదా. ఈ పిక్చర్ చూసి నేను కాసేపు అయితే అట్లనే ఉండిపోయినా, బాగా అనిపించింది. కానీ అసలు ఇట్లాంటి డిజైన్ కూడా చేస్తారా, ఇది మొత్తము హ్యాండ్ మేడ్ అయినంట. తర్వాత ఇక్కడ కాసేపు చూసిన తర్వాత వేరే దగ్గరికి వెళ్ళిపోయినాము. ఇది చాలా రీల్స్లో చూస్తూ ఉంటాం కానీ ఆడడం ఈజీ అని అనిపిస్తే కానీ అంత ఈజీ ఏం కాదు. నేను కూడా ట్రై చేసిన, అసలు అంత ఈజీ ఏం కాదు. మిడిల్కి వచ్చిన తర్వాత వెంటనే అది స్ట్రక్ అయిపోయింది.
ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టారు. ఎందుకంటే మనకు మైక్ ఇస్తారు, మనం ఇష్టం వచ్చినంతసేపు మన సాంగ్ మనమే పాడుకోవాలి. ఇక్కడ చాలా గేమ్స్ పెట్టేసిర్రు. ఒక్కొక్క గేమ్ దగ్గర చాలా మంది ఉన్నారు. మేము ఇంకా డేలో వచ్చినాం కాబట్టి తక్కువ, ఇంకా నైట్ వస్తే ఇంకా దారుణంగా ఉంటారు. అసలు మనము అసలు ఏం గేమ్ పెట్టిరో కూడా చూడలేని సిచ్యువేషన్లో ఉంటుంది. ముంబైలో అయితే మేము నైట్ వెళ్ళే వాళ్ళము. ఇక్కడ నైట్ చలి పెడుతుంది అని చెప్పి డేలోనే వచ్చేసినాము. ఇక్కడ దివాళీలో ఏమేమి ఆఫర్స్ పెట్టిరో చూపిస్తా అని చెప్పినా కదా, చూడండి. First prize bike, second laptop, తర్వాత LED TV, refrigerator, washing machine, ఇట్లా పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టిర్రు. చిన్న చిన్నవి కూడా చాలా పెట్టిర్రు. రైస్ కుక్కరు, ఇడ్లీ, ఇట్లా పప్పు కుక్కర్, ఇట్లాంటి చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. మేము 4-5 ఇయర్స్ నుంచి లక్కీ డ్రా తీస్తున్నాం కానీ ఏ ఒక్క ఇయర్ కూడా మాకు ఈ లక్కీ డ్రా రాలేదు. ఇక్కడ ఎన్ని యూనిట్స్ ఉన్నాయో అన్ని యూనిట్స్ వాళ్ళు లక్కీ డ్రా తీస్తారు. కొన్ని వేల మంది టికెట్స్ ఉన్నాయి ఇక్కడ. అందులో యూనిట్కి ఒక్కటి వస్తే అది గ్రేట్. అది ఇక్కడ వెళ్ళే ముందు పానీపూరి బండి కనిపించింది కానీ తినేంత ఓపిక కూడా లేదు. మళ్ళీ అసలు నాకు పానీపూరి బయట అస్సలు తినాలని అనిపించేది. టపాసులు దొరకలేవని చెప్పిన కదా, ఇక్కడ నుంచి మళ్ళీ పిల్లల కోసం టపాకులు తీసుకోవడానికి మళ్ళీ సివిల్కి వెళ్ళాలి. మళ్ళీ మా బావ దివాళీకి ఉంటాడో ఉండడో అని అనుకుంటున్నా. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఇల్లు ఉన్నట్టే ఉంటుంది డేలా. నా ప్రొద్దున లేసేసరికి అసలు ఏ స్టేట్లో ఉంటారో కూడా తెలియదు. వీళ్ళతో ఇట్లా ఉంటుంది మనకు. మా బావ లాస్ట్ ఇయర్ ఇదే షాప్లో తీసుకున్నాడట, డైరెక్ట్ ఇదే షాప్కు తీసుకొచ్చిండు. మేళలోనే టపాసుల షాపు పెద్దది పెడితే అయిపోతుండే, అసలు బయటకు వచ్చే అవసరం కూడా ఉండకపోతుండే. మళ్ళీ వీటి కోసము ఇప్పుడు బయటకు రావాల్సి వచ్చింది. ఇప్పుడు మా బావకైతే అసలు రెస్టే లేదు, పాపం పోయి పడుకుంటాడు. పడుకుంటాడో పడుకోడో కూడా తెలియదు. మరి అసలు పిల్లలు పడుకోనియ్యరు వీళ్ళు. ఓకే బాయ్. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయడం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.